Please subscribe A B six News channel.
తమిళనాడులోని కాంచీపురంలో ఉన్నటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం అనే deemed to be university Kanchi Kamakoti పీఠం చేత నిర్వహించబడుతోంది. ఈ యూనివర్సిటీని మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ పివి నరసింహారావు గారి చేతుల మీదుగానే ఈ యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో kanchi మహాస్వామి వారి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి నూట అంటే శత జయంతి సందర్భంగా ఈ యూనివర్సిటీ ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో రకరకాల కోర్సులు ఇందులో ప్రారంభించడం అయింది. ప్రస్తుతానికి ఇప్పుడు యాభై కోర్సుల దాకా ఇందులో ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఇంజనీరింగ్, తర్వాత ఎంబీఏ, ఎంసీఏ, ఆయుర్వేదం, apply allied sciences, arts and sciences, సంస్కృతం, ఇలాగా లా కోర్సు కూడా పోయిన సంవత్సరం ప్రారంభించ ప్రారంభించాము. ఈ యూనివర్సిటీలో ముఖ్యంగా మేము ఇంటర్మీడియట్ మార్కుల్ని ఆధారంగా చేసుకునే మేము అవకాశాన్ని అందులో అడ్మిషన్స్ కల్పి కల్పిస్తున్నాము. అంతేగాని ఎటువంటి బయట వచ్చేటువంటి ర్యాంకులతో ఏమాత్రం సంబంధం లేదు. ఎవరైతే ముందుగా అప్లై చేసుకుని దీనికి ఇప్పుడే అడ్మిషన్స్కి ప్రారంభమైంది. మా వెబ్సైట్లో అప్లికేషన్ ఉంది, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ముందుగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారో వాళ్ళకి మంచి రాయితీలు కూడా ఇందులో ఉన్నాయి. మెరిట్ని బట్టి స్కాలర్షిప్స్ ఉన్నాయి. యూనివర్సిటీలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. స్వామివారు ప్రత్యేకించి ఎంతోమంది ప్రొఫెసర్లని, ఇండస్ట్రియలిస్ట్ని ఎంతోమందిని తీసుకుని వచ్చి వీరిని విద్యా విషయంలో బాగా తర్ఫీదునిచ్చి మంచి ప్లేస్మెంట్స్ని వీళ్ళకి కల్పించాలనే ఉద్దేశంతో స్వామివారు ఎంతో శ్రద్ధగా దీన్ని చేస్తున్నారు. ఈ మన ఆంధ్ర, తెలుగు, తెలంగాణ ఉభయ రాష్ట్రాల విద్యార్థులు కూడా మన దగ్గర డెబ్బై శాతం ఉన్నారు, తెలుగు విద్యార్థులే ఉన్నారు. తెలుగు భోజనం ఉంటుంది, తెలుగు వాతావరణం ఉంటుంది, ఆడపిల్లలకి తగినటువంటి వాతావరణం, రక్షణ అన్నీ ఉంటాయి. సంప్రదాయాన్ని కూడా అక్కడ బోధించడం జరుగుతుంది, భారతీయతని నేర్పడం జరుగుతుంది. కనుక ఈ ఈ అవకాశాన్ని మన ఉభయ రాష్ట్రాల విద్యార్థులు దీన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం.